నమస్తే అండి. ఒక్కొక్క వివాదాన్ని ఒక్కొక్క కోణంలో చూడకూడదు. ఒకప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించి వివాదము వంద సంవత్సరాలు కొనసాగింది. న్యాయస్థానాలు జడ్జిమెంట్ ఇవ్వటానికి సుదీర్ఘకాలం పట్టింది. జాప్యం ఎందుకంటే ఉద్రిక్త ఉద్రిక్తతలు తలెత్తుతాయి, గొడవలు జరుగుతాయి, అల్లకల్లోలం అయిపోతుంది అని ప్రభుత్వాలకు చెప్పుకొచ్చాయి. దానివలన సుదీర్ఘకాలం వంద సంవత్సరాల పాటు తీర్పు రాలేదు. వంద సంవత్సరాల వరకు కూడా అలాగే కొనసాగుతూనే వచ్చింది. ఆ తర్వాత తీర్పు వెలువడిన తర్వాత అయోధ్య రామ మందిర నిర్మాణం పూర్తయింది. అంతా అంగరంగ వైభవంగా జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఈ సమస్య అలాగ వచ్చాక మొన్న మొన్న క్లియర్ అయ్యింది రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో. అయితే ముఖ్యంగా ప్రజల యొక్క మనోభావాలకి తగ్గట్టు కోర్టులు విలువనివ్వడం జరుగుతుంది కదా. అయితే అట్లాంటప్పుడు మరి తిరుపతి లడ్డు వ్యవహారము, ఈ వివాదము ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ రోజే విచారణ జరిపి ఉంటే ఈ వివాదం అప్పుడే సమస్య పోయేది, కానీ ఇంకా పెరిగి ఉండేది కాదు. కానీ దాన్ని లైట్గా తీసుకోవడం, దానిపైన రాజకీయ ఉపన్యాసాలు ఎవరికి తోచినట్లు వారు చెప్పుకురావడం, ఆరోపణలు చేసేట ఇట్లాగా విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ ఉండడం, చివరికి ఈ వివాదము చినికి చినికి గాలివానల సుప్రీంకోర్టు దగ్గరకు చేరింది. నూట యాభై కోట్ల మంది మనో ఆ భారతీయుల మనోభావాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి భక్తుడు, ప్రతి వ్యక్తి, ప్రతి ఒక్కరి మనసు క్షోభిస్తున్నటువంటి పరిస్థితి ఈ ఆరోపణల నుంచి. ఓవైపు పార్టీ కార్యాలయాల్లో ఎలా మాట్లాడతారు, ఎవరు ఎవరికి సంబంధించి వారు ఎవరికి తోచినట్లు వాళ్ళు మాట్లాడతారు. అసలు ఆ రిపోర్టే కల్పితమని, ఆ రిపోర్టు తప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాదిస్తే, ఇటువైపున ఇంతకాలం పాపాలు చేసేశారు, తప్పులు చేశారు, కుట్రలు చేశారు, దేశద్రోహం చేశారు, టీటీడీని అపవిత్రం పాడు చేసేశారు, హిందుత్వానికి మంట గలిపేశారు, ద్రోహం చేసేశారు, క్రైస్తవ వ్యామోహంతో ఈ విధంగా చేసి నాటకమాడుతున్నాడని టీడీపీ వాళ్ళు ఈ విధంగా వాదిస్తున్నారు. వ్యవహారం పతాక స్థాయికి చేరిపోయింది. ఏకంగా ఈవేళ సుప్రీంకోర్టుకు చేరిపోయింది. ఏకంగా రెండు పిటిషన్లు పడ్డాయి సుప్రీంకోర్టులో ఈ ఈ తిరుపతి తిరుమల లడ్డూ ప్రసాద విషయంలో. మొట్టమొదటిగా మొదటిది వైవి సుబ్బారెడ్డి గారు తిరుమల లడ్డూ ప్రసాదంపై వివాదము సమగ్రమైనటువంటి వివాదం పైన సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, నిపుణులతో కమిటీ వేసి సుప్రీంకోర్టు పర్యవే పర్యవేక్షణలో విచారణ చేయాలని మాజీ తిరుపతి తిరుమల దేవస్థానం చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు పిటిషన్ వేశారు.
ఇది నిగ్గు తేలాలి, ప్రపంచానికి తెలియాలి అని. ఇది ఒక సంచలనమైనటువంటి అద్భుతమైనటువంటి మంచి పని అని చెప్పుకోవచ్చు. ఇంకా రెండవది, భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి మాజీ రాజ్యసభ సభ్యులు, ఇప్పుడు బీజేపీలో ఆయన ఉన్నారో లేదో తెలియదు కానీ సుబ్రహ్మణ్య స్వామి గారు అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆయన నిన్న ఒక సంచలన ప్రకటన అయితే చేశారు. ఈ లడ్డు ఆరోపణలు నిజం కాదు, కావాలని కల్పించి రాజకీయ లబ్ధి పొందాలని చూ చేస్తున్నారు అన్నటువంటిది ఆయన ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది నిన్న. అందులో నిజానిజాలు నిగ్గు తేల్చాలి, బయటకు రావాలి, ప్రపంచానికి తెలియాలి అని సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇప్పుడు ఈ విషయం చూస్తే ఇది భగవంతుడు చేయిస్తున్నటువంటి అద్భుతమైనటువంటి నిర్ణయమే అనుకోవాలి. ఇది మంచి విషయమే, తేల్చాలంటున్నారు కాబట్టి ఇది మంచిదే కదా, ఖచ్చితంగా తేలాలి, ప్రజలకి కూడా ఇది తెలియాలి, దాంట్లో ఉన్నటువంటి నిజ నిజాలు తెలియాలి. ఏదో విచారణ చేసేసాం ఎస్సీలతోటో ఎస్పీలతోటో ఏఐజీలతో ఐజీలతో అనే వారితో అయ్యేటటువంటి వ్యవహారం కాదు ఇది. ఖచ్చితంగా న్యాయస్థానం పర్యవేక్షణలో తేలాలి, లేదంటే కేంద్ర దర్యాప్తు సంస్థల పర్యవేక్షణలో జరగాలి. ఇలా జరిగితేనే నిజం బయటపడుతుంది, తప్పనిసరిగా జరిగి తీరాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో కూడా మేము కల్తీ నెయ్యితో చేసినటువంటి ప్రసాదం, లడ్డు ప్రసాదం తిన్నామా అన్నటువంటి ఫీలింగ్ కలిగేసింది కొన్ని కోట్ల మంది హిందూ భక్తుల్లో కూడా, కామన్ మ్యాన్లో కూడా. ఏఆర్ సంస్థకు సంబంధించినటువంటి నాలుగు ట్యాంకర్లలో నాణ్యత తగ్గింది నెయ్యిలో, అందుకే వాటిని వెనక్కి పంపించేశామని, ఆ నెయ్యిని లడ్డు ప్రసాదంలో కూడా వాడలేదని చెప్పారు. అలాగే టీటీడీకి చెందినటువంటి ఈవో గారు శ్యామలరావు గారు కూడా చెప్పడం జరిగింది. అంటే మిగతా వాటిలో బాగున్నట్లే కదా, ఒకదానిపైనే కదా అనుమానం కదా, అది కూడా ముందుగానే పట్టుకొని పంపించేశారు కదా. కానీ ఇన్నేళ్ళు ఇట్లా కలిపి ఆ కల్తీ జరిగినటువంటి నెయ్యి తింటున్నారు అన్న విషయమే కదా ఇప్పుడు మేము ఇంత అపవిత్రం చేయ చే అపవిత్రం అయిపోయామా, మా చేత ఇంత అపవిత్రం చేశాడా జగన్మోహన్ రెడ్డి అన్నటువంటిది ఇప్పుడు వ్యవహారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఆ పాపం చేస్తే జగన్కి తగలాలి, లేదంటే ఇది ఏమైనా లేని దాన్ని ఆరోపణలు చేసినా లేకపోతే అందులో ఎవరున్నా ఉన్నా తప్పుగా వ్యవహరిస్తే వాళ్ళకి ఆ పాపం జరగాలి, లేనిపోని ఆరోపణలు చేసి ఉట్టిదే అని అంటే వాళ్ళకి ఆ పాపం తగలాలి. అయితే ఇప్పుడు ఈ వ్యవహారంపై సుప్రీంకోర్టులో కేసులు ఉన్నాయి కాబట్టి దీన్ని త్వరగా తేలుస్తుందా, ఈ వ్యవహారం మీద ఏం చేస్తుంది సుప్రీంకోర్టు అన్నది చూడాలి. నమస్తే.